అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ రోజున భద్రాద్రి కొత్తగూడెంకి రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. కిసాన్ మేళా కిసాన్ మేళా కూడా నెల్లూరు నెల్లూరు జిల్లా అంటేనే వరి, వరి అంటేనే నెల్లూరు జిల్లా. రెండు వేల ఇరవై ఒకటిలో కిసాన్ మేళా నా జీవితంలో మర్చిపోలేంది. అప్పటి నెల్లూరు జిల్లా కలెక్టర్ శ్రీ కేవీఎన్ చక్రధర్ బాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా వ్యవసాయ అధికారులకి, శాస్త్రవేత్తలకి అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. ఆ టైంలో కిసాన్ మేళాలో పాల్గొనడం, ఆ తర్వాత వరి సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం, అంచెలంచెలుగా ముందుకెళ్ళడం, ప్రతి ఒక్కటి మీరు తెలుసుకోవడం జరిగింది. ఇక వచ్చే నెలలో వరి కోతలు వరి కోతలు కోసే ముందుగా నేను ఒక బుక్ రాయాలనుకుంటున్నాను. ఆ బుక్ ఏంటంటే సివిఆర్ పద్ధతిలో వరి సాగు, Telangana Sona, Harshath Vihar and team ప్రయాణం ఏ విధంగా కొనసాగింది, అసలు అసలు సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ అంటే ఏమిటి, ప్రతి డీటెయిల్స్ మీరు తెలుసుకుంటారు. ఇది కంపల్సరీగా తెలుసుకోవాలా. ఏదో పంట పండించామా అయిపోయిందని కాకుండా నెక్స్ట్ జనరేషన్కి, రాబోయే తరాలు కూడా దాన్ని చూడాలా, ఆచరించాలి, ఖచ్చితంగా చేయాలా. వ్యవసాయ రంగంలో వెలుగులు నింపుతున్నటువంటి మెథడ్ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్. ఆ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో నేను ఉద్యోగం మానేసి ఈ వ్యవసాయ రంగంలోకి రావడం, ప్రతి డీటెయిల్స్ మనం మీరు తెలుసుకుంటారు, కంపల్సరీగా తెలుసుకోవాలా. K G ninety six rupees, twenty five K Gs two thousand four hundred rupees R N R one five zero four eight Telangana Sona rice పంపించడం మీరు తీసుకోవడం జరుగుతూ ఉంది. తీసుకు it's hundred percent mandatory, కంపల్సరీగా తెలుసుకోవాలా. వచ్చే నెలలో వరి కోతలు వస్తాయి, వచ్చే నెల లోపలే బుక్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ బుక్ కూడా తొంభై ఆరు రూపాయలు పెట్టడం జరిగింది బుక్ కూడా. దాన్ని మనం వచ్చే నెల నుంచి వచ్చే నెలలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా రైస్ వినియోగదారులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ ఈ నెలలో రైస్ బ్యాగ్ తీసుకునే వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే వచ్చే నెలలో ఫుల్ బిజీగా ఉంటాం మనం. ఏంటంటే విత్తనాలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు రకాల వరి సాగులు మనం చేస్తా ఉన్నాం. వాటిని సపరేట్ దేనికి దానికి ఇప్పుడు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు సాంబా మసూరి ఎం వెంకటరమణారెడ్డి గారు క్రియేట్ చేసిన వరి రకం, అది సపరేట్గా ఎండబెట్టి ఆరబెట్టి సపరేట్గా వేయడం జరుగుతుంది. అదేవిధంగా Konaram one two three six eight అనే వరి రకం వరి వంగడం, అది కూడా ఎండబెట్టి ఆరబెట్టి సపరేట్గా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇష్టమైనటువంటి Telangana Sona R N R one five zero four eight Chennamadhavam Damodar Raju గారు, చెన్నమాధవం సురేందర్ రాజు గారు క్రియేట్ చేసినటువంటి వరి వంగడం కూడా వాటిని కూడా సేమ్ అట్లాగే ఫార్టీన్ పర్సెంట్ తేమ వచ్చేటట్టుగా ఎండబెట్టి ఆరబెట్టి లోపలేయడం జరుగుతుంది. అదేవిధంగా మన నెల్లూరు జిల్లా ఈరోజు పోతున్నాం కదా కిసాన్ మేళాకి, అందరికీ ప్ర వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఆ వరి వంగడం క్రియేట్ చేశారు N L R three six four eight ముప్పై ఆరు నలభై ఎనిమిది వరి వంగడం. ఆ వరి వంగడం కూడా అంటే సపరేట్ సపరేట్గా దేని దాన్ని ఒక గింజ ఇంకో గింజ కలవడానికి లేదు, కలవకూడదు కూడా. కేడీలుగా ఏమన్నా ఉన్నా కూడా మనం కోయించేసి జరుగుతుంది. ప్రతి ఒక్కటి జాగ్రత్తగా చేయడం జరుగుతూ ఉంటుంది. ఏంటంటే చిన్న విషయం కాదు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపు నాలుగైదు నెలల పంట, నాలుగైదు నెలల నిలవ, దాదాపు పది నెలల పాటు ఎదురు చూస్తూ ఉంటాం మనం దానికోసం. ఇత్తనం పర్పస్కైనా, రైస్ పర్పస్కైనా, దేనికైనా సరే ఫార్టీన్ పర్సెంట్ తేమ ఉండాలా. ఆ విధంగానే చేయడం జరుగుతుంది. Okay, thank you.